ఈ ప్రపంచంలో ఏదైనా పెద్ద పాము ఉందంటే అది టైటానోబోవా అని చెప్తారనమాట. కానీ టైటానోబోవా కన్నా ఇంకా పెద్దది ఏమైనా ఉందంటే మన ఇండియన్ చెప్పే పేరు ఏంటంటే వాసుకి. సో ఈ వాసుకి పాము గురించి తెలుసుకోవాలనుకుంటే పురాణాల ప్రకారం చెప్పాలంటే ఈ వాసుకి పాము అన్నది మన శివుని మెడలో శక్తివంతమైన అతి భారీ సర్పంగా చెప్తారనమాట. సో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అని చెప్పి మనం హిందువులు నమ్ముతారు మన భారతదేశంలో. సో అది కొన్ని రోజుల వరకు అదొక మిత్లా ఉండిపోయింది అనమాట. కానీ 2005లో ఐఐటి రూర్కీ పరిశోధన బృందం అయితే గుజరాత్లోని కచ్ అనే డిస్టిక్లో పాందౌరా అనే విలేజ్లో ఒక బొగ్గు గనిలో ఇవి కనిపెట్టారనమాట. సో కనిపెట్టిన తర్వాత అవి 27 వెన్నుపూసలు అయితే దొరికాయి. అంటే ఏంటి, మన బ్యాక్ బోన్ ఎలా ఉంటుందో అలాగే పాముకు సంబంధించిన ఒక వెన్నుపూస అనమాట. సో అవి దొరికిన తర్వాత చాలా వరకు అది మొసలుగానే అనుకున్నారనమాట, మొసలకు సంబంధించింది ఏమో అనుకున్నారు. కొన్ని రోజుల తర్వాత అది ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలాగే 27 దొరికినాయి అనమాట. అంటే మొత్తం ఆకారం అంతా దొరికింది. అది దొరికిన తర్వాత అప్పుడు ఫిక్స్ అయ్యారనమాట. అదేంటంటే ఇది ఒక భారీ పొడవైన పాము అని చెప్పి. అయితే అప్పుడు కొన్ని రోజుల తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక ల్యాబ్లో పెట్టిన తర్వాత 2022లో అప్పుడు మళ్ళీ ఇంకొక ప్రత్యేక బృందం వచ్చి దాని మీద డీప్గా వెళ్ళి దాని మీద పరిశోధన చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇది అప్పట్లో 47 సంవత్సరాల మిలియన్ క్రితం ఈ పాము అన్నది జీవించిందని చెప్పి కనుగొన్నారు. అయితే అది ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకుంటే, సో అప్పుడులో అట్మాస్ఫియర్ వేరే ఉండేది అనమాట. అంటే ఏంటంటే వాతావరణం చేంజెస్ చాలా డిఫరెంట్గా ఉండేవి. సో ఆ వాతావరణం చేంజెస్ వల్ల ఇక్కడ చల్లగా ఉంటుందని చెప్పేసి ఈ భారతదేశంలో గుజరాత్లో నివసించడం వచ్చిందనమాట. అంటే అన్ని పాముల్లాగే, అంటే ఏంటి, అనకొండ, కొండ సిలువ ఇలా ఎర్రకి ఎలాగైతే ట్రై చేస్తూ ఉంటాయో, సో అలాగే ఈ పాము కూడా ఎర్ర కోసం వచ్చి ఇక్కడ చనిపోయిందని చెప్పి అలా అనుకున్నారనమాట. ఇది ఎక్కువ హానికరం అయితే కాదు. ఇది ఒక 36 నుంచి 50 అడుగుల పొడవైతే ఉంటుంది. సో అతి భారీ సర్పం అని చెప్పి అప్పుడు కనుక్కున్నారు. అయితే దీనికి ఒక పేరు కూడా పెట్టారు, ఏంటంటే వాసుకి ఇండికస్ అని. అంటే ఏంటంటే ఇండియన్స్ ఎక్కువ పురాణాల ప్రకారం నమ్మేది ఏంటంటే వాసుకి అన్నది ఈ పాము ప్రపంచంలోకి వెళ్ళే పెద్ద పాము అని చెప్తారనమాట. సో మిగతా వాళ్ళు ఎక్కువ ఊచేది ఏంటంటే టైటానా బాగుంటుంది అనమాట. కానీ ఇదేంటంటే హిందువుల ప్రకారం ఏంటంటే శివుడి మెడలో ఉంటుంది కదా, అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే అంజీ మూవీలో బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, సో అలాంటి పాము అనమాట. సో ఈ పామును కనుగొన్న ఆ పరిశోధన బృందంలో ఉన్న ఒకరు దేవ్జిత్ అని ఆయన ఏమన్నారంటే, ఈ పాము అన్ని పాముల కన్నా అతి క్రూరమైనది అది కాదు, ఇదైతే ఇక్కడ ఉష్ణోగ్రత వల్ల ఇక్కడికి వచ్చి చల్లదనం కోసం ఇక్కడ వచ్చి ఉండేది, అప్పట్లో ఉన్న ఉష్ణోగ్రత వల్ల ఇది అంత భారీగా పెరిగిందని చెప్పి చెప్పారనమాట. అయితే ఇది ఎప్పుడైతే కనుగోబడిందో అప్పటి నుంచి హిందూ పురాణాల్లో చెప్పిన వాసుకి ఈ పాము ఒకటే అని చెప్పేసి ఎక్కువ నమ్మడం మొదలుపెట్టారనమాట భారతీయులు. అప్పట్లో అట్మాస్ఫియర్స్ కొన్ని ఫెయిల్ అయిపోవడం వల్ల, సో ఇప్పుడున్న అట్మాస్ఫియర్ వేరేగా ఉండడం వల్ల ఆ వాతావరణంలో.